హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను KFC అనేది ఇంట్లోనే ఈజీగా ఇంట్లో ఉన్న అందుబాటులో ఉన్న వాటితో టేస్టీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది చూపించబోతున్నాను. పైనేమో క్రిస్పీగా, లోపలంతా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ముందుగా అయితే ఇక్కడ నేను ఒక బౌల్లోకి 3 లెగ్ పీసులు, చిన్న పీసులు ఒక 3 తీసుకున్నానండి. ఇవి 2 సార్లు వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. దాంట్లోకి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, తర్వాత సరిపడా కారం అండి. దాంట్లోకి ధనియాల పొడి అండి పావు టీ స్పూన్ వేసాను. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసాను అనమాట. అందులోకే మిరియాల పొడి 1 స్పూన్ వేసానండి, పెప్పర్ అనేది. తర్వాత ఇక్కడ ఒక ఆనియన్ని కచ్చాపచ్చాగా మిక్సీకి వేసుకొని ఆ వాటర్ అనేది వేసుకుంటానండి ఫిల్టర్ చేసి. దాని ప్లేస్లో మీకు ఆనియన్ పౌడర్ అనేది ఉంటే కూడా వేసుకోవచ్చు. దాని బదులు ఈ మాదిరిగా జ్యూస్ అనేది వేసుకోవాలి. తర్వాత పెరుగు అండి, పెరుగును బాగా చిలకొట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని ఆ మాదిరిగా బాగా గడ్డలు లేకుండా చిలకొట్టుకొని వేసుకోవాలి. హాఫ్ కప్ వేసుకున్నానండి. అంతా వేసేసి ఇప్పుడు ఒక నిమ్మకాయ అండి, హాఫ్ నిమ్మకాయ తీసుకొని అది కూడా అందులోకి గింజలు తీసేసి పిండేసానండి. ఇది ఇప్పుడు బాగా ప్రెస్ చేస్తూ లెగ్ పీస్ అనేది ముక్కలకి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. లేదా మీకు అప్పటికే చేసుకోవాలనుకుంటే కనీసం ఒక 3 అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. లేదంటే రేపు చేసుకునేటట్టుగా ఉంటే ఈరోజు నైట్ నానబెట్టి పెట్టండి, సూపర్గా ఉంటుంది. నేనైతే 3 అవర్స్ పెట్టానండి ఫ్రిడ్జ్లో. 3 అవర్స్ తర్వాత తీసి ఒకసారి మిక్స్ చేసుకున్నా. మిక్స్ చేసుకొని కొంచెం అది కూలింగ్ తగ్గేదాకా పక్కన పెట్టుకుందాం. ఆ లోపల అయితే నేను ఆయిల్ అనేది పెట్టుకుందాం అనేసి స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ అనేది వేసానండి. ఆయిల్ కాగేలోపు ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా, హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ అండి. మైదా ఎంత తీసుకుంటామో దాంట్లో హాఫ్ అని మాత్రమే తీసుకోవాలి. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, తర్వాత కారం తగ్గట్టుగా ఆల్రెడీ చికెన్లో వేసాం కాబట్టి హాఫ్ టీ స్పూన్ వేసాను. సాల్ట్ కూడా హాఫ్ టీ స్పూన్ వేసానండి. అవి వేసి తర్వాత పెప్పరు ఒక హాఫ్ టీ స్పూన్ వేసాను. వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం చికెన్లో సాల్ట్ కారం అన్నీ వేసాం కాబట్టి దానికి సరిపడా చూసుకొని వేసుకోవాలి. అవంతా ఒకసారి మిక్స్ చేసుకునేసి దాన్ని ఇప్పుడు పక్కన పెట్టుకొని, ఆల్రెడీ ఇది వాటర్ అండి, కూలింగ్ వాటర్ అనమాట. అవి కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం బేకింగ్ పౌడర్ అండి. దీని ప్లేస్లో మీరు సోడా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఆ పౌడర్లోకి మనం ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా లెగ్ పీస్ అనేది, దాన్ని తీసుకొని బాగా ప్రెస్ చేస్తూ ఆ పౌడర్ని అంతా పట్టించాలా. అలా చేసి ఒకసారి బాగా దులిపేసుకొని ఆ కూలింగ్ వాటర్లో ఒక్కసారి జస్ట్ అట్లా అద్ది తీసేసి మళ్ళీ ఒకసారి అదే మాదిరిగా చేసుకోవాలన్నమాట. అంతా పట్టించేసినాక మళ్ళీ నీట్గా దులిపేయాలన్నమాట. దులిపేస్తే లేయర్ల కింద మనకు వస్తుందన్నమాట. చూడండి ఆ మాదిరిగా. ఇప్పుడు వెంటనే ఆయిల్ అనేది వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అదే మాదిరిగా రెండో లెగ్ పీస్ కూడా మనం ఈ మాదిరిగా పౌడర్ అంతా పట్టించేసి బాగా వాటర్లో ఒకసారి డిప్ చేసి, ఎక్కువసేపు పెట్టకూడదు, జస్ట్ డిప్ చేసి ఆ మాదిరిగా మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఆ పౌడర్ అనేది పట్టించేసి మొత్తం దులిపేసి మళ్ళీ ఆయిల్లోకి వేసేయాలి. వేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేటట్టుగా బాయిల్ చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టామనుకోండి పైన మాత్రం మాడిపోతుంది, లోపల ముక్క అనేది కాలదు. చూసారు కదా, ఆ మాదిరిగా కాలితే సరిపోతుంది. అవి తీసేసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకొని సర్వ్ చేసుకోవడమే. దీన్ని సాస్తో తింటే సూపర్గా ఉంటుంది. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ KFC మీకు నచ్చితే like, share, subscribe friends. Thank you for watching. Bye అండి.